పోలీస్ రథసారథి గౌరవనీయులు మన జిల్లా ఎస్పీ గారు శ్రీ వెంకటి భాస్కర్ గారికి స్వాగతం, సుస్వాగతం. యువత.
హలో, జగిత్యాల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహిస్తున్న ఓటరు జిల్లా కలెక్టర్ గారికి సందర్భంగా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ కార్యక్రమాన్ని విద్యా సంస్థలతో మమేకమై నిర్వహిస్తున్న జిల్లా ఎస్పీ శ్రీ ఎక్కడి భాస్కర్ గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ స్వీప్ కార్యక్రమాల పేరిట అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అలాగే జిల్లా స్వీప్ అసిస్టెంట్ నోడల్ అధికారి శ్రీనివాస్ గౌడ్ గారితో పాటుగా ఈ కార్యక్రమంలో విద్యార్థులను మమేకం చేసి వారిని సమన్వయం చేసుకుంటూ కళాశాలల యాజమాన్యాలతో వారిని కోఆర్డినేట్ చేసినటువంటి జిల్లా. Thank you sir. ఒకసారి అందరం మనం గట్టిగా చప్పట్లు కొట్టి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గట్టిగా లవ్లీ.
అవునా నాన్న? మామయ్య, మీరు ఇన్ని రోజులు ఇక్కడ లేరు కదా, మీరు ఎప్పుడైనా ఓటు వేశారా?
లేదు బిడ్డ, నేను బతుకు తెరువు కోసం బయట దేశం పోయొచ్చిన. నువ్వు చెప్తా ఉంటే నేను ఎంత కోల్పోయానో అర్థమైంది.
అవునా మామయ్య? మరి నానమ్మ, మీరు ఓటేశారా?
అట్లా ఓటేసుడు వాళ్ళకైతేమున్నది? నా పాల వేసేటోళ్ళ నన్ను రాసేటోళ్ళ.
జిల్లా జగిత్యాల. నా వయస్సు ఇప్పుడు 101 సంవత్సరాలు. మాకు ఆ కాలంలో ఓటు హక్కును 21 సంవత్సరాలకు కల్పించారు. అప్పటి నుండి ఇప్పటి వరకు 101 సంవత్సరాలు.
చిన్నతనంలో కాలు పోగొట్టుకున్న నేను ఆత్మస్థైర్యంతో ఈరోజు మన ముందుకు ప్రదర్శనిచ్చిన కుమారి బొమ్మకంటి అంజనాశ్రీని అందరూ కూడా ఆదర్శంగా తీసుకుని దివ్యాంగులందరూ కూడా ఓటు వేయాలని ఈరోజు ఈ యొక్క స్వీప్ కోరుతున్నాం.
కానీ సోషల్ కానీ అర్థం కాకపోతే మీకు 3Dలో చెప్పేటట్లు చాలా యూట్యూబ్స్ వీడియోస్ ఉన్నాయి. అట్లాంటి దానికోసం టెక్నాలజీని వాడుకోవాలి. టైం వేస్ట్ చేయడానికి, ఉల్టాగా వివిధ నేరాల్లో చిక్కుకునేటట్లు, వివిధ రకాలైన ఇబ్బందులు పడేటట్లు దానికి వాడకూడదు. చాలామంది ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఎవరైనా మీ మొబైల్ బ్రిక్ న్యూస్లో ఎవరైనా ఫ్రెండ్షిప్ రిక్వెస్ట్ చేస్తే ఏమంటే దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత చాటింగ్ చేస్తున్నారు. చాటింగ్ చేసిన తర్వాత కలుద్దాం అంటున్నారు. కలిసిన తర్వాత అతను అవతల వ్యక్తి ఎలాంటి గుణం ఉన్నది, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాడో మీకు ఎవరికి తెలియదు. అట్లా క్రైమ్లో ఇన్వాల్వ్ అయిపోయి మీరు చాలా చాలా సంఘటనలు, మన కోరుట్ల పట్టణంలో జరిగిన కొన్ని సంఘటనలు కూడా మీకు ఐడియా ఉంటుంది. అదేవిధంగా యువకులు కొంతమంది క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. ఎట్లా క్రైమ్లో ఇన్వాల్వ్ అవుతాం సార్, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, 80% ఉన్నది, నేను హ్యాపీగా ఉన్నాను అని అన్నారు అనుకోండి. Only because of mobile, because of CCTV cameras మేము ఒక ఇద్దరు ముగ్గురు యువకుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. నిజంగా ఎంక్వైరీ చేస్తే ఆ క్రైమ్కు వాళ్ళకు డైరెక్ట్ సంబంధం లేదు, ఇండైరెక్ట్ సంబంధం ఉంది. ఉదాహరణకు ఏం చెప్తున్నా అంటే, ఒక ముగ్గురు మిత్రులు ఒక దగ్గర కూర్చొని ఫ్రెండ్షిప్గా డిస్కషన్ చేస్తున్నారు. అవతల ఇద్దరు వ్యక్తులు ఒక క్రైమ్ చేస్తున్నారు, ఒక ఆయనని కొట్టాలని ట్రై చేస్తున్నారు. ఆ ఇద్దరిట్లో ఒకడు ఈ ముగ్గురిట్లో ఒకరికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి చెప్తాడు, వీడు నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారా, వాడిని నేను కొడుతున్నానా అని చెప్తాడు. మిగతా పక్కనున్న ఇద్దరికి తెలియదు. తర్వాత వాడిని కొట్టినారు, వాడు హాస్పిటల్కి వెళ్ళినాడు, చావు బతుకులు ఉన్నాడు. మళ్ళీ వీడికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేస్తే వీడు ఈయన పక్కన ఉన్న ఇద్దరికి ఏం తెలియని వ్యక్తులు ముగ్గురు కలిసి ఆ క్రైమ్ సీన్ దగ్గరికి వెళ్తారు. అక్కడ చంపిన వాళ్ళు పక్కకు వస్తారు. వచ్చిన తర్వాత అందరు కలిసి ఒకే కారులో ఆర్మూర్ వరకు ప్రయాణం చేస్తారు. అక్కడ వాళ్ళు పారిపోవడం కోసం ఈ ముగ్గురు దగ్గర ఉన్న మనీ కలెక్ట్ చేసి వానికి ఇస్తారు. మీ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలా చేయొద్దా? మర్డర్ చేయమని ఏం చెప్పలేదు, ఒక్కడే చెప్పిండు. అక్కడ చంపిన వాళ్ళు ఇక్కడ వాళ్ళు, మిగతా ఇద్దరు ఏం చెప్పలేదు. అంటే స్నేహంలో కొన్ని సందర్భాల్లో మీకు తెలియకుండానే నేరాలలో ఇన్వాల్వ్ అవుతారు. అట్లాంటి నేరాల్లో ఇన్వాల్వ్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకు పాస్పోర్ట్ రాదు, ఉద్యోగాలు రావు. ఈవెన్ హైదరాబాద్లో వాచ్మెన్గా పనిచేయాలన్నా కానీ ఇవాళ రేపు పోలీస్ వెరిఫికేషన్ అడుగుతున్నారు. కాబట్టి నేరాలు లాంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ వినియోగించుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. మన వ్యక్తిగత అభివృద్ధి కోసం, మన చదువులో ఉన్నతి కోసం వాడుకోవాలి తప్ప ఈ సైబర్ అబ్యూస్ లాంటి అట్లాంటి దాంట్లో కూడా వెళ్ళొద్దు. ఇంకా ఈ మధ్య కాలంలో జరిగేది ఏంటంటే, ఏదైనా సోషల్ మీడియా గ్రూప్లో వచ్చినట్లయితే, ఈరోజు ఒక కేసు కట్టాము మేము, అతనికి పెద్ద నాలెడ్జ్ లేదు. సోషల్ మీడియాలో రాగానే అది యువతల వాళ్ళని ఏమన్నా ఇబ్బంది పెడుతుందా, నేరపరంగా ఏమన్నా ఉన్నదా అని ఏం చూడకుండా నాకు వచ్చింది కదా సార్, నేను ఫార్వర్డ్ చేస్తాను 10 గ్రూప్లో. అట్లాంటివి చేయొద్దు. నీకు తెలిసినా తెలియకున్నా నీ మొబైల్ ద్వారా, నీ క్రెడెన్షియల్ ద్వారా పక్క వాళ్ళకి వెళ్ళింది కాబట్టి మీరు నేరస్తులుగానే పరిగణించబడతారు. కాబట్టి ఇట్లాంటి విషయాల్లో కూడా యువత జాగ్రత్తగా ఉండాలని చెప్తూ, బాధ్యత గల భారతదేశ పౌరులుగా ప్రతి ఒక్కరు ఓటు హక్కు నమోదు చేసుకోండి. 10 మందికి చెప్పండి. ఎవరైనా తెలియని వాళ్ళకు అవగాహన కల్పించి నమోదు చేయండి. ఎన్నికల ప్రక్రియలో పాల్గొని ఈ దేశ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.
దాన్ని అధిగమించాలంటే అంటే ముందు ఒకే రోజు ఉండేది, అంటే క్వాలిఫైయింగ్ డేట్ అనేది అంటాం, ఏ రోజు వాళ్ళు క్వాలిఫై అవుతారు అనేది ఎలక్షన్ కమిషన్ ముందు ఒక సంవత్సరం ముందు వరకు మనకి 1/1/2023 లేకపోతే 1/1/24 అనేది డెడ్ లైన్తో మనం ఓటర్ నమోదు కార్యక్రమం చేసేవాళ్ళం. దాంతో ఏమయ్యేదంటే యంగ్ ఓటర్స్, మీలాంటి ఓటర్స్ సరేలే సమయం ఉంది కాబట్టి తర్వాత నమోదు చేసుకుందాం అనేది ఒక ఆలోచన ఉండేది. సో ఆ ఆలోచన మేరకు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అమెండ్మెంట్ తీసుకొచ్చి, చట్టంలో అమెండ్మెంట్ తీసుకొచ్చి ఒక ఫెసిలిటేషన్ చేయడం జరిగింది. 4 క్వాలిఫైయింగ్ డేస్ అనేది ఈసీఐ మనకి ఇవ్వడం జరిగింది. ఒకటి 1/1 ఆ సంవత్సరానికి సంబంధించి, అదేవిధంగా 1 ఏప్రిల్ అంటే ఈ 3 నెలలు 1 జాన్ నుంచి 1 ఏప్రిల్ వరకు ఎవరైనా 18 సంవత్సరాలు దాటే వాళ్ళు ముందే అప్లై చేసుకుంటే వాళ్ళ బర్త్డే నాటికి ఫామ్ 6 అప్లై చేసి, లేకపోతే ఓటర్ హెల్ప్ లైన్ ద్వారా నమోదు ముందే చేసుకుంటే కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళ బర్త్డే నాటికి ఆటోమేటిక్గా వాళ్ళు ఓటర్గా నమోదు అవ్వడం జరుగుతుంది. So that is the gift given to all the young voters. So అదేవిధంగా 1st of Jan, 1st of April, 1st of August and 1st of October. So these are the 4 deadlines which are given. ఎందుకు మీలాంటి యంగ్ ఓటర్స్ తప్పనిసరిగా ఏ రోజైతే ఇంకా 18 ఇయర్స్ అవుతారు అనగా దాని ముందే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఎలక్షన్ కమిషన్ ఆ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ప్రెసెంట్ ఎస్ఎస్ఆర్ ఏదైతే మనం చేసామో 1/10/2023 వరకు ఎవరైతే బర్త్డే సెలబ్రేట్ చేస్తారో, ఎవరైతే బర్త్డే ఉందో ఈ 10 రోజుల్లో, 15 రోజుల్లో, రానున్న నెల రోజుల్లో కూడా మీరు చాలామంది ఓన్లీ 19th వరకే డేట్ అనుకుంటున్నారు, కానీ 1/1 క్వాలిఫైయింగ్ డేట్ ప్రకారం ఫర్ ఎగ్జాంపుల్ 2 అక్టోబర్కి మీ బర్త్డే ఉంది, కానీ 19th September వరకే మనకి కట్ ఆఫ్ ఉంది కదా మేడం, మేము అప్లై చేసుకోవచ్చా చేయరాదంటే అప్లై చేసుకోవచ్చు. సో మీ నెట్వర్క్లో ఎవరైతే ఇంకా ఈ ఏజ్ గ్రూప్లో నమోదు కాని వాళ్ళని మీరు నమోదు చేయించాలి. So that you can tweet me, ట్విట్టర్లో పెట్టచ్చు, లేకపోతే స్వయంగా మీ ప్రిన్సిపల్కి అజయ్ అని నేను ఇంతమందిని ఫ్రెష్గా ఎన్రోల్మెంట్ చేయించాను ఈ నెక్స్ట్ 3 డేస్లో అనేది మీరు వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ అజయ్ ఒక 10 మందిని చేయించారనుకోండి ఎన్రోల్, సో కొంతమంది 10 మంది లేకపోతే ముగ్గురు నలుగురు, whatever number it is possible. ఎవరైతే హైయెస్ట్ అలా నమోదు చేపిస్తారో వాళ్ళకి తప్పనిసరిగా జిల్లా యంత్రాంగం ద్వారా వాళ్ళకి ఒక మంచి అప్రిసియేషన్ అనేది మనం కల్పించడం జరుగుతుంది. సో దీనిలో మాకు ప్రైజెస్ తక్కువ అవ్వాలి, అంతమంది ముందుకు రావాలనేది మేము కోరుతున్నాం. అర్థమైందా? అర్థమైందా? సో గిఫ్ట్ ఏం కావాలనేది కూడా చెప్తే మేము ఇస్తాం మీకు. సిమిలర్లీ గర్ల్స్ వైపు నుంచి కూడా ముఖ్యంగా గర్ల్స్ ఎందుకు కన్సర్న్ అనేది చెప్పాల్సిన అవసరం ఉంది ఇక్కడ. యంగ్ గర్ల్స్ అంటే 18-19లోనే ఇంకా గ్యాప్ ఉందని నేను చెప్పడం జరిగింది. చాలా విస్తృతంగా మేము ప్రచారం చేయడం జరిగింది, ఎఫర్ట్ పెట్టడం జరిగింది. ఇంకా గ్యాప్ ఉంది కాబట్టి దానిలో కూడా మహిళ అంటే యంగ్ ఉమెన్ ఓటర్స్ అనేది ఇంకా చాలా గ్యాప్ ఉంది. The gender ratio అంటాం మనం రోల్లో, జెండర్ రేషియో ఉమెన్ అనేది యంగ్ ఉమెన్, యంగ్ లేడీస్ చాలా తక్కువ మంది నమోదైనట్టు మనకి తెలుస్తుంది. సో సేమ్ ఛాలెంజ్ మీకు కూడా మేము ఇస్తున్నాము. సో గర్ల్స్కి వేరే సపరేట్గా మేము ప్రైజెస్ ఇస్తాం, బాయ్స్కి సపరేట్గా ఇస్తాం. సో గర్ల్స్ది కూడా చాలా తక్కువ మంది నమోదయ్యారు. కానీ ఇన్ కాంట్రడిక్టెడ్ టు that మన టోటల్గా ఎలక్ట్రల్ రోల్లో మనం చూస్తే ఉమెన్ ఎక్కువ ఉన్నారు, కానీ 18-19 గ్రూప్లో ఉమెన్ తక్కువ ఉన్నారు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? వినిపించడం లేదు. సో మీరు చేయాల్సింది ఏంటంటే మీ సర్కిల్లో, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఎవరు ఇంకా క్వాలిఫైయింగ్ డేట్ 1/10/2023కి క్వాలిఫైయింగ్గా 18+ అవుతారో, 18 ఇయర్స్ దాటుతారో వాళ్ళందరినీ కూడా నమోదు చేపించాలి. అర్థమైందా?
భారతదేశ పౌరుడనైన నేను ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతానని మతం, జాతి, ప్రాంతం, భాష లేదా తరువాతి కార్యక్రమం మనం ఈ కార్యక్రమానికి ఇంతగా సహకరించినటువంటి ఎస్పీ భాస్కర్ గారికి, డిఎస్పీ వెంకటస్వామి చూద్దామని అందరి పక్షాన గట్టిగా చప్పట్లతో మనం జిల్లా కలెక్టర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు మేడం.